కాంగ్రెస్ వాళ్ళం అంటేనే ఇజ్జత్ పోతుంది. అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడికన్నా పోయి మేము కాంగ్రెస్ వాళ్ళము, కాంగ్రెస్ కార్యకర్తలము, కాంగ్రెస్ పోరుబాట, కాంగ్రెస్లో మేము ప్రచారం చేసినటువంటి వాళ్ళము అని చెప్పుకుంటే ఇజ్జత్ పోయే కాడికి వస్తుందట. మరి ఎందుకు ఇజ్జత్ పోతుందంటే వాళ్లకు కావాల్సినటువంటి ఆ పదవులు రావట్లేదు, వాళ్ళకి దక్కాల్సినటువంటి మర్యాదలు దక్కట్లేదు. అందుకే కాంగ్రెస్ వాళ్ళం అని చెప్పుకుంటే ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చింది. మరి ఇది ఎందుకు జరిగిందా అంటే ఇంకొక విషయం ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి ఆ పథకాల గురించి అడుగుదామన్నా ఇజ్జత్ పోతుంది. రేవంత్ రెడ్డి ఇస్తా అన్న హామీలు ఇవ్వకుండా దాటించకుండా పోతా ఉన్నాడు కదా. రోజు రోజు డేట్లు మారుస్తుండు, అట్లాగే కాలం గడుపుతా ఉన్నాడు, డెడ్ లైన్ పెట్టిండు. ఇవన్నీ తప్పించుకుంటా పోతా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి నువ్వు చేసే కథలన్నీ ప్రజలకి దగ్గరుండి చెప్పాలంటే కార్యకర్తలతోనే అయితలేదు. నువ్వేమో ఎక్కడనో ఉండి ఈ రోజు నెరవేరుస్తాం, ఆ రోజు నెరవేరుస్తాం అనుకుంటా మైక్లో చెప్తావు, ప్రెస్ మీట్ పెడతావు, ఆయనతో ఒక మాట చెప్తావు, బయటపడతావు. దానికి సమాధానం నీ కార్యకర్తలు, మీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, లీడర్లు, ప్రజలు దొరకబట్టి అడుగుతా ఉంటే చెప్పలేకపోతురు. ఇజ్జత్ పోతుంది కార్యకర్తలది. మే చెప్తురు కదా కాంగ్రెస్ వాళ్ళమంటే ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడుతుంది అలా. మరి హామీల గురించి దొరకబట్టి అడుగుతుర్రు ఆ నాయకులను, ఆ లీడర్లను. రేవంత్ రెడ్డిని అడగాలంటే చాలా కష్టం, ఆయన ఎక్కడో ఉంటాడో ఆయనను అడగలేరు. ఇక అందుబాటులో ఉన్నటువంటి పార్టీ నాయకులనే కదా ప్రజలు దొరకబట్టి అడిగేది. మరి వాళ్ళు ఏం సమాధానం చెప్పాలి? అప్పటి నుండి ఇప్పటిదాకా చెప్పింది లేదు, చేసింది లేదు. ఇకపోతే ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. ఇక వాళ్లకు ఆ దన్నుగా నిలబడదే ఆత్మవిశ్వాసం కల్పిస్తే తిరిగే ఉండదు అంటూ వాళ్ళు చేసే ప్రచారమే ప్రజలకు త్వరగా ఆ చేరుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఆ కార్యకర్తల బలమే లేకుండా పోయే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. క్షేత్రస్థాయిలో జనం నుంచి వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకత దానికి కారణంగా కనిపిస్తోంది. ఇక రేవంత్ సర్కార్ తీరుతో తల ఎత్తుకోలేకపోతున్నామంటూ ఇక స్వయంగా కార్యకర్తలే వాపోతున్నారంటే గ్రామాల్లో ఆ పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఆరు గ్యారెంటీల అమలులో తీవ్ర జాప్యంతో ఇక జనం నిలదీస్తుంటే సమాధానం చెప్పుకోలేకపోతున్నామని కూడా పార్టీ వాట్సాప్ గ్రూపులలో ఇక ఆవేదన వ్యక్తం ఆవేదన ఇక వెలిబుచ్చుతున్నారు. ఇకపోతే రైతు బంధు ఎప్పుడొస్తుందని, రేషన్ కార్డు ఏమైందని అడుగుతుంటే తమ దగ్గర జవాబు లేని జవాబు లేక ఇక నేల చూపులు చూడాల్సి వస్తుందని కూడా తెలుపుతున్నటువంటి అంశం. ఇకపోతే ఇకపోతే రేవంత్ మాటలతో తల ఎత్తుకోలేకపోతున్నామని చెప్తున్నటువంటి కార్యకర్తలు. ఇకపోతే కొట్టుడే తక్కువ అయ్యింది, పథకాలు ఇక ఎప్పుడు ఎప్పుడు ఇస్తారో సరిగ్గా చెప్పాలి. ఇకపోతే మాటలతో మభ్యపెట్టడం సరైంది కాదు. వాట్సాప్ గ్రూపుల్లో కార్యకర్తల నై <clears throat> మొత్తానికి నైరాశ్యం. ఇక గ్యారంటీల అమలుపై తీవ్ర స్థాయిలో మండిపాటు, కార్యకర్తల నమ్మకాన్ని కూడా కోల్పోతున్న కాంగ్రెస్. మరోవైపు అధికారులపైన ఇందిరమ్మ కమిటీల పెత్తనం, ఇక జాబితాలో పేరు ఎందుకు లేదంటూ చదువుతా చంపుతామని కూడా బెదిరింపులు. చర్చాంశనీయంగా ఇక ఇందిరమ్మ కమిటీల వ్యవహారం ఇక ఈ రకంగా మారిపోయింది. ఇకపోతే గ్రామాల్లో తిరగాలంటే తమ వల్ల కావడం లేదని కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు కార్యకర్తలతో వాపోతున్నారు. ఇక పథకాల అమలులో ప్రభుత్వం ప్రభుత్వ ధోరణితో మొత్తానికి తమపై తీవ్ర ఒత్తిడి నెలకొందని కూడా ఎక్కడికక్కడ రైతులు జనం నిలదీస్తుంటే నోటా మాట రావడం లేదని కూడా ఇజ్జత్ పోతుందని వాపోతున్నారు. ఇక గ్రామీణ స్థాయిలో వాట్సాప్ గ్రూప్లలో వాళ్ళ మెసేజ్లు తీవ్ర చర్చాంశనీయంగా మారు మారాయన్నారు మారుతున్నాయన్నారు. ఇక జనం అడుగుతున్నటువంటి వాటికి తమ దగ్గర సమాధానం లేదని కూడా సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి చెప్పే మాటలకు వాస్తవంలో జరిగేటువంటి వాటికి ఆ పొంతన లేకపోవడంతో తిట్ల తిట్లు పడాల్సి వస్తుందని చెప్తున్నటువంటి అంశం. రేవంత్ రెడ్డి చెప్పే నేను చెప్పినగా రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తాడు, కార్యకర్తలు పాపం ప్రజలకు అందించాలంటే చాలా కష్టమైపోతుంది. దగ్గర ఇప్పుడు ప్రజలకు ప్రజలకు అందుబాటులో ప్రజల దగ్గరలో ఉండేది కార్యకర్తలు, లీడర్లు, నాయకులు. పొద్దుగాలు వేస్తే రోడ్డు మీదకి పోతూ ఉంటారు, ప్రజల్లో తిరుగుతూ ఉంటారు. రేవంత్ రెడ్డి ఎక్కడనో క్యాంప్ ఆఫీస్లోనో అక్కడనో ఇక్కడనో కూర్చుంటాడు, కార్లో పోతాడు, కార్లో వస్తాడు. ఆయన అడగాలంటే ప్రజలు అడగలేరు, ఆయన ప్రజలకు సమాధానం దిగి చెప్పలేడు. ఇక్కడ ఒక్కో కార్యకర్తను పట్టుకొని ఈ రకంగా దుమ్ము దులుపుతారు. అసలు మేము కాంగ్రెస్ కార్యకర్తలం, కాంగ్రెస్ నాయకులం అని చెప్పుకుందామంటేనే ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చిందట. మరి ఇంత ఇజ్జత్ పోయే పరిస్థితి ఎందుకు తెచ్చినావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? మరి మీ కార్యకర్తలకు కూడా బలం ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. రాష్ట్రాన్ని మొత్తం అంధకారం చేస్తుంది.